Vagdevi వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. ఈ వీడియోలో దర్బార్ కానడ రాగంలో భజనలో మధ్యలో అందరు ఆలాపన చేస్తున్నారు కదా, ఆ ఆలాపనను నేర్చుకుందాం. ఇదివరకు చెప్పిన వీడియోలో కూడా చెప్పిన ఆలాపన అనేది ఇదే విధంగా చేయాలి అనేది ఏమి ఉండదు, కానీ చేయాలి. ఎలా చేయాలి? రాగ నియమాన్ని బట్టి చేయాలి. రాగం యొక్క ఆరోహణ అవరోహణ, రాగంలో ఉన్న స్వరాలు లేని స్వరాలు, రాగ నియమాన్ని పాటిస్తూ మనం రకరకాలుగా ఎన్ని రకాలుగా అయినా ఆలాపన చేయవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు కూడా సాధ్యమైతే రాసుకొని మీరు కూడా చేయవచ్చు. ప్రస్తుతానికి ఈ ఆలాపన నేర్చుకుందాం అందరం. ఒకసారి ఆరోహణ అవరోహణ ఎలా వాయించాలో చూద్దాం. దర్బార్ కానడ రాగం, గా దాని కోమల్ స్వరాలు, వక్ర సంపూర్ణ రాగం. నీ సారి గరి సా మా పదని సా సాధాని ప మా ప గ మ రి సా. సరిగమప సనిదప ఈ రెండు ఈ రాగంలో ఉండవి. ఈ రెండు లేకుండా జాగ్రత్తగా ఆ రా రాగం యొక్క నియమాన్ని పాటిస్తూ చేయవచ్చు. ఒకసారి చూద్దాం. గురుదేవతానందమూర్తి భక్త కోటి మానస చక్రవర్తి, భక్త కోటి మానస చక్రవర్తి. ఈ పాటలో చరణం నుండి వరయోగి జీవన వరహిత కారణ ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. మరి మరి చెప్తున్నా, సరిగమలు భజనలు అనొద్దు, సామాన్యులు రాకుండా అవుతారు. ఈ ఈ విధంగానే భజన చేయాలనుకుంటారు వాళ్ళకి తెలియక. భజన నామస్మరణ అనేది మామూలుగా మీరు ఏ వాయిద్యం లేకున్నా కూడా చేయ చేయగలిగేదే భజన. అందం కోసం ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి శృతి మించకుండా చూసుకునే ప్రయత్నం చేద్దాం అందరం. పల్ల చరణం ఒకసారి అని దీన్ని ప్రారంభం చేద్దాం. సరిగమలతో అంటాం, మీకు నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. వరయోగి జీవాన పరహిత కారణ నిసా నిసరి సదా ని దా ప మ పద ప గ మ రి స సరి గ రి స ని దా ని రి స మా మా ప ప the the ని రి స. పరయోగి జీవన పరహిత కారణ. ఈ విధంగా సరిగమలతో నేర్చుకోండి. తర్వాత అకారాన్ని మాత్రం పలకాలి. ఒకసారి అకారంతో చూద్దాం. పరయోగి జీవన పరహిత కారణ రామా పరయోగి జీవన పరహిత కారణ. ఈ విధంగా దీన్ని ఉపయోగం చేయాలి. మా ఛానల్ నచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ పెడుతూ ఉండండి. హార్మోనియం మొదటి నుంచి ఎట్లా నేర్చుకోవాలి అనే విషయాన్ని, సంగీతం ఇవన్నీ కూడా మన ఛానల్లో ప్రారంభమవుతాయి కాబట్టి ఛానల్ని ఆదరించండి, మీరు నేర్చుకోండి, ధన్య కీర్తనలో ధన్యులు కావాలి. నమస్కారం.